అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో పండు మిరపకాయ గోంగూర పచ్చడి. నిలువ పచ్చడి పడుతున్న సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇది చక్కగా అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి తిన్నారంటే చాలా బాగుంటుంది. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. పండు మిరపకాయల్ని తొడియాలు తీయకుండా తొడియాలు అట్టిపెట్టి కాయలు శుభ్రంగా కడిగి తుడిసి ఆరపెట్టుకుని అప్పుడు తొడియాలు తీసుకుని ఇలా రోట్లోనైనా తొక్కుకోవాలి, లేదా మిక్సీ అయినా వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ పండు మిరపకాయలు తీసుకున్నా. దాంట్లో ఇప్పుడు చూపిస్తున్నా కదా గ్లాసు, అలాంటి గ్లాసుతో 4 గ్లాసులు ఉప్పు పోస్తున్నాను. అంటే పావు లీటర్ గ్లాసు ఉంటుంది కదా, దానికి కొంచెం తక్కువగా అంచుల కాడికి 2 గ్లాసులు పోసుకుంటే చక్కగా సరిపోతుంది. మీరు పెద్ద గ్లాస్తో అలా 2 గ్లాసులు ఉప్పు పోసుకోండి. మిరపకాయల్లో కొంచెం పసుపు వేయండి. అట చింతపండు 300 గ్రాములు అలా మిరపకాయల్లో వేసి తొక్కండి. వీడియోని పూర్తిగా చూడండి. పచ్చడికి కావలసినవన్నీ కొలతలు మళ్ళీ ఇంకొకసారి వీడియో చివరికి మళ్ళీ చెప్పాను అనమాట. మీకు ఇప్పుడు మిరపకాయలు, పసుపు, చింతపండు, ఉప్పు వేసి ఇలా తొక్కి ఇప్పుడు ఈ పండు మిరపకాయ పచ్చడిని సీసాలో కానీ జాడీలో కానీ అట్టిపెట్టి 4 రోజులు ఊరనివ్వండి. ఈ పండు మిరపకాయ తొక్కుని చక్కగా తర్వాత గోంగూర పండు మిరపకాయ కలిపి పచ్చడి తొక్కుకోవాలి. ఇప్పుడు నాలుగో రోజు గోంగూరని 2 కేజీలు గోంగూర తీసుకుని శుభ్రంగా ఏరుకుని దాన్ని కడిగి ఆరపెట్టండి బాగా. ఇక ఇప్పుడు ఏం కావాలో చూద్దాం. పచ్చడిలోకి మెంతులు 8 స్పూన్లు పక్కన పెట్టా. చిన్నుల్లిపాయలు అర కేజీ, అవి కూడా పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి ఇలా గోంగూర వేసి వేయించుకోవాలి. గిన్నెని మందపాంటి గిన్నె తీసుకోండి. ఇప్పుడైతే ముందు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మెంతులను వేయించుతున్నాను. మెంతులు 8 టీ స్పూన్లు తీసుకున్నాను అనమాట. అవి అలా వేయించుకొని చక్కగా పక్కన పెట్టండి. మాడిపోనివ్వకండి, రుచిపోతుంది మాడితే. అలా చిటపటామంటున్నాయి కదా, అలా అనంగానే దించి ఒక ప్లేట్లో పోసుకుని ఆరనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద గోంగూర గిన్నె పెట్టి నూనె ఒక గ్లాసులోది సగం వేసాను. గ్లాస్ నిండా నూనె తీసుకున్నాను. ఇప్పుడు ఉండా నూనె వేస్తున్నా. ఆ గ్లాస్తో 2 గ్లాసులు నూనె కొంచెం కొంచెం వేస్తూ గోంగూరను వేయించాను అనమాట. నేను పెద్ద గిన్నె పెట్టాను, అందుకని 2 కేజీలు ఒకటేసారి వేయించుతున్నాను. మీరు కొంచెం కొంచెం చిన్న గిన్నె కానీ బాండీ కానీ పెట్టి వేయించుకోండి అలా. ఇప్పుడు చూడండి గోంగూర ఎలా వేగిందో అలా వేయించుకోవాలి. ఇది తెల్ల గోంగూర అనమాట, నాటు గోంగూర. ఎర్ర గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర వేరు. మాకు పచ్చడికి ఇదే పట్టుకుంటాం మేము, మీకు ఏది దొరికితే అది పట్టుకోండి. ఇప్పుడు చెప్పా కదా 2 గ్లాసుల నూనెని, ఆ 2 గ్లాసుల్లోది ఆ కొంచెం అట్టి పెట్టాను.
ఇక అలా కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా ఇలా గోంగూరను వేయించుకోవాలి. మూత పెడుతూ తీస్తూ చక్కగా గోంగూర మాడిపోకుండా, గిన్నెకి అడుగంటకుండా ఇలా గోంగూర వేయించుకోండి.
ఎక్కువ అడుగంటితే గోంగూర మాడిపోతుంది, మళ్ళీ ఆ రుచి వేరే వస్తుంది. కొంచెం అడుగంటుద్ది కానీ మాడనివ్వకూడదు గోంగూరని. అలా తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలి.
ఇప్పుడు గోంగూర వేయించడం అయిపోయింది. గిన్నె దించి పక్కన పెట్టేసి తాలింపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోద్దాము. తాలింపు వేసుకుందాం. ముందు ఒక గ్లాసు నిండా ఆయిల్ తీసుకున్నాను. రెండో గ్లాస్కి కొంచెం హెల్తీగా తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం మీద కేజీ ఆయిల్ పట్టిందనమాట. 2 గ్లాసులు ఆయిల్ గోంగూర వేయించడానికి పట్టింది. ఇక్కడ కొంచెం తక్కువగా 2 గ్లాసులు ఆయిల్ పట్టిందనమాట.
ఇప్పుడు ఆయిల్ కాగినాక ముందు ఆవాలు వేయండి 3 స్పూనులకి. తర్వాత 4 కానీ 5 స్పూనుల కాడికి మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ అలా 4 కానీ 5 స్పూనులు కానీ మీకు నచ్చినట్టు వేసుకోండి. ఇప్పుడు అవి వేగినాక ఇలా కరివేపాకు వేయండి. కరివేపాకు వేసి వేగినాక
చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి. చిన్నుల్లిపాయలు అర కేజీ తీసుకున్నా కదా, సగము మెంతిపిండి పేస్ట్ వేసాను, సగం తాలింపుకి వేసుకున్నాము. ఇలా చక్కగా తాలింపు కాల్చి పక్కన పెట్టుకోండి. చూడండి, తాలింపుని అలా మాడకుండా చక్కగా వేయించి పక్కన పెట్టుకోండి. అది ఇప్పుడు ఇక తాలింపు దించి పక్కన పెట్టేయండి. ఇక పచ్చడి రుబ్బుకుందాము. గోంగూర కూడా మొత్తం చక్కగా ఆరిపోవాలి. ఆరిపోయినాక అప్పుడు పచ్చడి రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పండుమిరపకాయదంతా రోట్లో వేసి ఒకసారి అంతా కల్లామిల్లా తొక్కుకున్నాక అప్పుడు ఈ గోంగూరని వేసి తొక్కుకోవాలి. ఈ గోంగూర బాగా మెత్తగా ఉందనుకోండి, రోట్లో తొక్కుకుంటే సరిపోతుంది. లేదంటే గ్రైండర్లో రుబ్బుకోవచ్చు, మిక్సీలో వేసుకోవచ్చు, ఇలా రోట్లోనైనా రుబ్బుకోవచ్చు అనమాట. గోంగూర ముదిరినాక తొందరగా ఏగదు, అందుకని రుబ్బుకోవాలన్నమాట. నేనైతే ముందు అయి రోట్లో వేసి తొక్కాను. కొంచెం గోంగూర ముదిరింది కదా, బాగా నలగలేదు, ఎక్కువ తొలికలుగా ఉంది, అందుకని తర్వాత గ్రైండర్లో వేసి రుబ్బాను. రుబ్బేటప్పుడు మెంతిపిండి, చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాము కదా, అది కూడా పచ్చట్లో వేసి రుబ్బేసాను. ఇప్పుడు తాలింపు కలుపుకుందాం. ఇప్పుడు ఇక తాలింపు వేసి ఇలా కలిపి ఇక జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. మీకు ఇంకొక మాట చెప్పిన, కాస్త పచ్చడే తిరగమూత వేసుకుని కతిమ్మాదంతా ఆపటిని జాడీలో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటప్పుడు కాస్తంత తాలింపు వేసుకుని సీసాలో పెట్టుకుంటే చక్కగా వాడుకోవచ్చు.
పచ్చడి ఇంకా బాగుంటుంది. ఇలా మీరు గోంగూర పచ్చడిని పట్టి చూడండి. ఇంకొకసారి మీకు పచ్చడికి లెక్కలు చెప్తాను. కేజీ పండు మిరపకాయలు, 2 కేజీలు గోంగూర, 300 గ్రాములు చింతపండు, పెద్ద గ్లాస్తో పావు లీటర్ గ్లాస్తో 2 గ్లాసులు అంచుల దగ్గరకి పోయండి ఉప్పు, చిన్నుల్లిపాయలు అర కేజీ, మెంతులు 8 టీ స్పూన్లు, వేరుశనగ నూనె కేజీ. అంటే ప్యాకెట్లు కేజీ ఉండలేదు, అందుకని వేరుశనగ నూనె ప్యాకెట్లు తెచ్చుకుని గ్లాసుతో కొలిసి పోసుకోండి. పావు లీటర్ గ్లాస్తో కొంచెం వెలితెలితిగా 4 గ్లాసులు నూనె అయితే కేజీ అవుతుంది. అలా నూనె తీసుకోండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.